ఇక అహల్య నందుకి శ్రావ్య లెటర్స్ చేరవేసిన తర్వాత బుజ్జిని తీసుకొని ఆటోలో ఇంటి ముందుకు చేరుకొని, నందు శ్రావ్య లెటర్స్ చూసుంటాడంటావా బుజ్జి అని అడుగుతూ ఉంటుంది. చూసుంటాడత్తా, నువ్వేం టెన్షన్ పడకు అని బుజ్జి అంటాడు. అవి చూసి శ్రావ్య ప్రేమని అర్థం చేసుకొని పెళ్లికి ఒప్పుకుంటే చాలు అని అహల్య అంటుంది. ఒప్పుకుంటారులే అత్త, మనం వెళ్దాం పదా అని బుజ్జి అహల్య ఇంట్లోకి వెళ్ళబోతూ ఉండగా అంతలో శ్రావ్య వచ్చి ఆగు అని పెద్దగా అరవటంతో ఇక అహల్య బుజ్జి ఇద్దరు షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అంతలో గౌతమ్ కూడా ఆ అరుపులు వినిపించి పరిగెత్తుకుంటూ కిందకు వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా వచ్చి చూస్తూ ఉండగా శ్రావ్య తన మొబైల్లో వీడియో చూపిస్తూ ఏంటిది అని అడుగుతూ ఉంటుంది. ఇక నందు చాలా కోపంగా శ్రావ్యని ఆపు నీ నాటకం, ఏంటి ఏంటి టాలెంట్ చూపిస్తున్నావా అని అరుస్తూ ఉన్నవన్నీ కూడా రికార్డ్ చేసి అహల్యకి చూపిస్తూ ఉంటుంది. ఏంటి ఏంటివి అంటే నా చెల్లెల జీవితం ఏమైపోయినా పర్వాలేదా, నీకు నీ జీవితమే ముఖ్యమా అని నందు శ్రావ్యని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ వీడియో చూసి ఇక అహల్య గౌతమ్ షాక్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య గౌతమ్ గారు మీరు కూడా నన్నే తప్పుపడుతున్నారా అని అడుగుతూ ఉండగా, మరి ఇంటి పనులు ఎందుకు చేస్తాను అన్నారు అని గౌతమ్ అడుగుతూ ఉండగా, ఇంటి పనులే కదండి అని అహల్య అంటుంది. ఇంటి పనులని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మీ మీద కోపంతో మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, లేనిపోని పనులు చెప్తారు, అసలే మీరు ఒట్టి మనిషి కూడా కాదు అని గౌతమ్ అహల్యతో అంటూ ఉండగా అంతలో ఆ మాట విన్న సుభద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ గౌతమ్ ఏదైనా జరగరాంది జరిగిందంటే మనం పడుతున్న ఈ శ్రమంతా వృధా అవుతుంది అని గౌతమ్ అంటాడు. నా కడుపులో ఉన్నది మీకు ఇంద్రగారైతే నాకు నా బిడ్డ, నా జాగ్రత్తలో నేనుంటాను, మీరు కంగారు పడకండి అని అహల్య చెప్తూ ఉంటుంది. నాది కంగారు కాదండి, ఇంద్ర మీద ఉన్న ప్రేమ, వాడు నా కోసం ప్రాణం ఇచ్చాడు, నేను వాడి కోసం ప్రాణంలా ఎదురు చూస్తున్నాను అని గౌతమ్ అంటాడు. ఇక అలా ఇద్దరు మాట్లాడుకొని అలా చూడగా సుభద్ర షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. సుభద్రను చూసిన వీళ్ళిద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి సుభద్ర ఇంద్ర చనిపోయాడు అన్న నిజం తెలుసుకుంటుందా, వీళ్ళిద్దరూ నిజం చెప్తారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.